చాలా అంటే చాలా రుచిగా రాత్రి మిగిలిన అన్నంతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. రాత్రి మిగిలిన అన్నంతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే రాత్రి మిగిలిన అన్నాన్ని కూడా పొడి పొడిగా చేసుకొని గిన్నెలోకి తీసుకొని ముందుగానే పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని రెండు లేదా మూడు చెంచాల వరకు నూనె వేసుకోవాలి. నూనెలోకి బిర్యానీ ఆకు, చెక్క, లవంగం వేసుకోవాలి. వీటిని వేయించుకున్న తర్వాత ఇందులోనే ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని బాండీలో వేసుకొని వేయించుకోవాలండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి పావు చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగేటప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు కూడా వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులోకి కొంచెం కారం కూడా వేసుకొని వేయించుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత ఒక అర చెంచా వరకు సోయా సాస్, అలాగే గ్రీన్ చిల్లీ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా కలుపుకోవాలి బాగా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక మనం అన్నాన్ని ముందుగానే పొడి పొడిగా చేసుకున్నాం కదా, ఈ అన్నాన్ని బాండీలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు కోడిగుడ్లను పగలగొట్టుకొని వేసుకోవాలండి. ఈ విధంగా అన్నం పైన వేసుకొని పైనుంచి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. అలాగే కొంచెం మిరియాల పొడి, సన్నగా కట్ చేసుకున్న పుదీనా ఆకులు, గరం మసాలా, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
రెండు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక రెండు నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా కొంచెం సేపు ఉడికించుకుంటే చాలు, మనకి ఆ కోడిగుడ్డు పచ్చివాసన అంతా కూడా పడిపోతుంది. ఇప్పుడు పైనుంచి కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఆ తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమే. మరి మీ అందరికీ రాత్రి మిగిలిన అన్నం అలాగే కోడిగుడ్డు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ రైస్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఫ్రైడ్ రైస్ రెసిపీ వీడియో, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.